जेड नेक्स्ट क्वेश्चन फॉर जस्टिस

ఎవరు పిలిచారా ఎప్పుడైనా సర్పంచ్నో డిప్యూటీసీ ఎవరైనా పిలిచిరా ఎమ్మెల్యేరా ఎంపీని పిలిచిరా ఎప్పుడైనా మీటింగ్ పెట్టిరా మీరు కంపెనీలలో కమిషన్లు లెక్కలైనా ఏమైనా రైతులకు ఏమైనా సంబంధం ఉందా ఏం చేస్తుంటీ టూ నుంచి ఎవరు దీని ఆఫీసర్ ఎవరు ఏం చేస్తు ఎందుకు ఆగింది పని పంప్జులు పైసలు వస్తాయి కాంట్రాక్టర్ పైసలు వస్తాయి మీ మీరు చేసుకుంటారు రైతులకు ఏం పని చేసినావు ఏం చేసినావు చీరలు ఏం చేసినావు ఇరవై రెండు నుంచి ఒక సమీక్ష పాదెంపీ పాదెమ్ రెండు విడిచి పెట్టవా ఎందుకు ఏం చేసి గ్రామ సభ కండక్ట్ చేసి అవేర్నెస్ అమ్మా కాంట్రాక్టర్ కి అగ్రిమెంట్ ఎన్ని రోజులు ఎన్ని రోజుల అగ్రిమెంట్ ఎన్ని రోజుల అడుగుతున్నా మీ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ ఎన్ని చెప్పండి మోమ్మట కాంట్రాక్ట్ రోజుల ఇంకా వన్ ఇయర్ చేయరా ఏం చేయాలి వాళ్ళు చెయ్యరు వాళ్ళు చాలా పెద్ద కదా వాళ్ళు మీ లెవెల్ మా లెవెల్ మా వాళ్ళు కొంచెం మందం ఉంది వాళ్ళకి ఏం చేయాలి ఎవరు మీరు ఇన్చార్జ్ ఇన్చార్జ్ ఏం పేరు మీ పేరు ఇంకెన్ని సంవత్సరాలు చేస్తాం వరకు ఇయర్ అంటే ఇరవై ఐదా ఇరవై ఆరు ఇరవై తొమ్మిది ఇప్పుడు రైతులకు ఇప్పుడు నీళ్లు కావాలి ఏం చేయాలి చూస్తే మంచిగా మల్లాని సాగర్ రంగనాయక్ సాగర్ మీరు కూర్చోవడానికి మంచి మంచి గెస్ట్ హౌస్ కనబడుతున్నాయి పొలాలలోకి ఏమో వస్తాయి ఏం చేయాలి మీకు మంచి బంగులు ఉంటాయి వాళ్ళకి మంచి బంగుళలు ఉంటాయి ఈఎంసీ ఆఫీస్ ఉంటాయి మా సీఈల మీద రైడ్ చేస్తే వందల కోట్లు దొరుకుతుంటాయి జనానికి మాత్రం ఐదు ఎకరాలు ఆడదానికి నీళ్లు ఉంటాయి పేమెంట్ కూడా ముట్టినట్టు కదా నైంటీ పర్సెంట్ పేమెంట్ పేమెంట్ తోటి మనకే సంబంధం అని అంటారు వాళ్ళు గౌరవని అనుభవిస్తాడు అగ్రిమెంట్ ఎంటర్ అయినప్పుడు పని చేయాలి పేమెంట్ వస్తుంది కదా తర్వాత పేమెంట్ తీసుకున్నవాడు మనకేం చెప్పి తీసుకుంటాడు అగ్రిమెంట్ ఎట్ల అయినా మీకు మాట్లాడేంట ఒకరికి వేరే ఇన్పోర్ట్ అవ్వడతారు ఆ అదే మేమో దుబ్బా గది నష్టపోయేది భూమి కోల్పోయేది మేము నీళ్లు రావాల్సింది మాకు వేరేమో ఈర్ఫోర్ లిఫ్టీ విశేషం

ఎవరు మేఘవాళ్ళు చెప్తారా శిరీష మేడం చెప్తారా మీరు చెప్తారా ప్రోగ్రామ్ తీసుకో ప్రోగ్రామ్ తీసు ప్రోగ్రాం తీసుకో ఎందుకు వచ్చారు మరి నెక్స్ట్ నెక్స్ట్ అనేది మర్చిపోతున్నా నెక్స్ట్ అంటే సామాను తీసుకొని పో పని చేయాలి ఎంఎమ్ ఎంజాయ్ చేసుకుంటే సార్ పైసలు ఎన్ని ఇచ్చిర్రో వాప్స్ ఇచ్చేసి తీసేట్ ఎందుకు గారు సార్ మెయిల్ ఎక్కడ టూ మంత్స్ అన్నారు ఇప్పుడు మళ్ళీ సిక్స్ మంత్స్ పోతుంది సార్ మరి చెప్పింది

ఎందుకు అడగారు నెలకు లక్షల జీతాలు అయితే తీసుకుంటారు కదా బాధ్యత లేదా నేను నా నేను ఫోన్ చేసి సమీక్షాడేదాకా మీరు సమీక్ష చెప్పారా ఏమా ఊరైతులు జేఏసీలు పెట్టుకుని ధర్నాలు చేస్తున్నారు అని తెలిసి మేము మీకు ఫోన్ చేసి అడిగినాం ఈ వస్తాయి పదకొండు గంటలకైనా అవునా ఎవరితోటి వస్తారు రైతులు లేకపోతే ఏం చేస్తారా మన ఊర మధ్య బంగ్లా కట్టుకుని చుట్టూ పోలీసు వాళ్ళు ప్రశాంతంగా ముగిస్తుంటే రైతు రాకపోతే ఏం చేస్తారు పొలం వెళ్ళినప్పుడు వస్తుంది రైతు పద్దెనిమిది వేల నుంచి ఎందుకు సమీక్ష చేయలేదు మాకు ఎందుకు చెప్పలేదు కాంట్రాక్టర్ కాంట్రాక్టు పనిచేస్తలేన ఎందుకు చెప్పలేన అప్పుడే లేరు పద్దెనిమిది నుంచి నెలల నుంచి జీతం తీసుకుంటలేదా ఒక రోజున కాంట్రాక్టర్ మిగిలిస్తే చేస్తారనే ఎమ్మెల్యే గారికి చెప్పినవా మీకు మీకు ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకపోవడం ఏలా టెక్నికల్ ఇష్యూస్ ఏమంటే లగారాక్స్ అలా ముందుగా కరెక్ట్ ఇష్యూ ఉంటుంది

మైసూర్ పైపు తయారు చేసేది వేరే కదా పైపులు తయారు చేసేది మెగా కంపెనీ కదా మీ పైపులున్నాయో కాంట్రాక్ట్ లో వచ్చి కదండి మీ తీసుకొచ్చి పరువు భూమిలో కదా పడే పైపులు పర్సెస్

నెల నుంచి ఎన్నడైనా వాళ్ళని మమ్మల్ని సమీక్ష చేసిన రెగ్యులర్ పైసలు ఇస్తారు మాట్లాడిపోయిందావు తెలిపి పద్దెనిమిది నెలల నుంచి గవర్నమెంట్ మారినాక మమ్మల్ని ఎన్న మీటింగ్ నొప్పి ఏం కడుపులో అడుగుతున్నా ఎందుకు వచ్చినారు నిన్నటి నుంచి రైతులు ఎందుకు వస్తారు మొన్నటి నుంచి ఎందుకు వస్తున్నాయి ఊర్లలో మీరు ఏం చేస్తున్నారు ఏం చేస్తలేదు కాబట్టి వస్తుంది కదా పేపర్ల మీ దగ్గర వందల కోట్లు కనబడుతున్నాయి కాబట్టి రైతులు కడుపు కాల్పింది గంట సార్ చిన్న మాట సార్ నైన్టీ నైన్ పర్సెంట్ వర్క్ అయిందే ఉందని సార్ వన్ పర్సెంట్ ఎక్కడ ఉంది ఇంటర్ వల్ల ఒకసారి సార్ ఇప్పుడు చెప్పైతే నడవదు ఈ పద్దెనిమిది రోజులు మీరు నిద్ర అవ్వకుండా రోడ్ మీద ఉండి మీరు వాళ్ళు రోజు కనబడాలి మా ఊళ్ళో కరెక్ట్ తొమ్మిది గంటలకు రావాలి మీరు రాత్రి తొమ్మిది దాకా పనిచేయాలి ఆఫీసర్లు నేను ఈ ఈని ఏసీలో కూర్చుంటా అంటే నడవదు మేము కట్టెలు పట్టుకొని వచ్చి రంగనాశారు మీకు నూకుపోతాంకి పద్దెనిమిది రోజులు మాకు పొలాలకు నీళ్ళు రావాలి లేకపోతే మెగా వాళ్ళు ఉన్నాడు ఆఫీసర్లో ఉన్నాడు కంప్లైంట్ చేస్తారు ఏమైనా చేస్తారు ఓకేనా ఆ టైం ఇచ్చింది అర్థమైంది గెలువు తొంభై తొమ్మిది అయింది తొంభై ఎనిమిది అయింది మాకు సంబంధం లేని అంశాలు ఒక ఈ ఒక ఈ కూడా ఆఫీస్లో కూర్చోవచ్చు రేపటి నుంచి పొద్దుగా తొమ్మిది గంటలకు వచ్చి పన్నెండు వందలలో పన్నెండు మంది నిల్చొని కరెక్ట్ పన్నెండు పిచ్చేసారు వాళ్ళు మస్తు కూర్చున్నారు ఆఫీసుల మస్తు కూర్చున్నారు మస్తు అయిపోయింది తినాల్సిన దానికంటే అది ఎక్కువ తిన్నారు ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు ఏసీ మరి రేపటి నుంచి ఫీల్డ్ మీదకి రండి మా దృష్టి తీసుకురండి విలేజ్ పేరు చెప్పండి రైతు పేరు చెప్పండి మేము రైతులమే మేము వాళ్ళ దగ్గరికి వెళ్తాము వాళ్ళని బదిలాడతాము అవసరం ఉంటే వాళ్ళ కాలు కూడా మొక్తాము వాళ్ళకి అర్థం చేయిస్తాం వాళ్ళు రైతుల ఒకవేళ ఏం చెప్తా ఊరు రోజులకు చెప్తాం మొదలైన తొమ్మిది గంటలకు అబులు ఖచ్చితం ఉండాలి రైతులకు ఏమైనా ఖర్చు ఉండేస్తాం మీ పన్నెండు మంది ఎవరు ఉంటారు ఎప్పటి నుంచి మా పన్నెండు పన్నెండు మంది మా మేము ఏ ఊర్లో మెగా ఎవరు కరసీన్ రెడ్డి గారు పన్నెండు రోజులలో పన్నెండు మంది మీ సూప్రాజలు ఎవరు ఉంటారో పెట్టేసి చెప్పేయాలి రేపటి నుంచి పన్నెండు ఒక మెగా ఇద్దరి బాగా టైం పాడడానికి చేస్తాం ఇంకా రెండు నెలలకు చేస్తాం తప్పకుండా కష్టం ఉంటే రైతు పెద్దలు వాళ్ళు వచ్చి మీకు నిలబడి చేసి సార్ ఏదో ఇబ్బంది మీది ఏమి ఇబ్బంది

țiarzi ད� ཀți ཏ ཏ ཅ ཅན ཅན ཕེ ད� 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 རེ ད ཁ གེ ལ རེ ཁག རེ ཁང གང གཁ� ཁོ འག གག ག ག ག ས� ག ག ག ད न <laughs> लॻल తికేనా నంబర్ 1222 222 కామెంట్ కొట్టేది ఇక్కడ ఉంది. ఈ పెద్ద రూమ్లే

Şerefe kimciye? Yani kimciye? Yani kimciye? Yani kimciye? ரோஜா சி எ பதினாறு ஓகே முன்னாள் ஆஃபீசர் பன்னெண்டு மூணு ரோஜ் பதினா கரெக்டு தொண்டில் கான்ஃபரன்ஸ் காலம் கரெக்ட் அந்த

రెండు నాలుగు ఐదు నెలలు పనిచేస్తారు పది ఏళ్ళు వాళ్ళు అన్నింటి బాధ్యతలు మిస్గా ఉందంటే పని కాదు అందరు మెగా శ్రీనివాసరాండి సార్ శ్రీనివాసరెడ్డి శంకరెడ్డి కృషాన్ రెడ్డి పన్నెండు మందిలో పద్దెనిమిది మందిలో ఇస్తున్నారా విలేజ్ కుక్కర్ వస్తారా నైన్ ఓ క్లాక్ एड्िटिकली होते कॉन्फ्रेंस वाला मेरे इधर वाला ले स्टाइल एनकडे में हो रहा ना मुद्दे मी काय बोलू राव दुपार काम लेते सी आर सर ये पणले काय बोला बिगतत मेन बॉडी मध्ये जेला सर एदर येताने सेवा के कॉलेज आता मीला व्हिडिओला पण या प्रकारे शोधित दिसले एडिटा आपण म्हणला की खूप जास्त आहे आ रिलीज सर बाय दिस